హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది రూపా మంత్ర సాధన ఛానల్. మా ఛానల్ను ఎంతగానో ఆదరిస్తున్న మిత్రులకు, శ్రేయోభిలాషులకు, మా యూట్యూబ్ ప్రేక్షకులకు పేరు పేరున ధన్యవాదాలు. ఈ వీడియోలో మంత్ర దీక్ష అనేది ఎలా తీసుకోవాలి, వాటి నియమాలు ఏమిటి, గురు దక్షిణ ఇస్తే మంత్రం సిద్ధిస్తుందా లేదా, మంత్ర సిద్ధికి కావలసిన అర్హత ఏమిటి, సాధనలో నియమాలు తెలుసుకుని ముందుకు సాగేది ఎలాగా అనేది తెలుసుకుందాం. చాలామంది శిష్యులు చాలామంది కలవాలి అని నూతన సాధకులు కొంతమంది కూడా అడుగుతున్నారు. మంత్ర సాధన దీక్ష ఇవ్వండి గురువుగారు అని. అందరికీ దీక్ష ఇవ్వడం కుదరదు. వాళ్ళు అర్హతను బట్టి, సాధించాలనే పట్టుదలను బట్టి గురువులు అనుభవంలో ఉన్నటువంటి విద్యలను ఇవ్వడం జరుగుతుంది. ముందుగా సాధకులకు కొన్ని ప్రశ్నలు ఉన్నాయి. అవతలి వారు మాట్లాడే విధానాన్ని బట్టి అవతలి వ్యక్తికి మంత్ర సాధన సిద్ధిస్తుందో లేదో ముందుగానే నాకు తెలుస్తుంది. కొంతమంది అప్పర మేధావులు ఉన్నారు, కాదని అనడం లేదు. గురువుగారు మంత్రం ఇస్తారా, డబ్బులు ఎంత అవుతాయని, అది వెర్రి ప్రశ్న. కేవలం డబ్బులకు విద్య నేర్పే గురువులు ఉంటారు, వారి దగ్గరికి వెళ్ళండి, కాదని అనడం లేదు. అలాగని కొంతమంది గురువులను, యూట్యూబ్లో ఉన్న గురువులను కూడా హేళన చేయడం లేదు. ఎందుకంటే మా గురువుల దగ్గర 14 సంవత్సరాలు ఒక్క రూపాయి కూడా ఆశించకుండా గురుసేవ చేసి వాళ్ళు అనుగ్రహంతో స్వయంగా వాళ్ళు ఇచ్చినటువంటి విద్యలను సాధించి ఆ విద్యలు అనుగ్రహంతో ముందుకు వెళ్ళాలని అందరూ కూడా కోరుకునే వ్యక్తిని గనుక చాలామంది మంత్ర ఉపదేశం ఇస్తారు, కానీ అది ఎంతవరకు నిలబెట్టుకునే వాళ్ళు కొంతమంది మాత్రమే. కొంతమందికి మాత్రమే మంత్ర ఉపదేశం అంటే ఏమిటి, మంత్రం ఉపదేశం అంటే కొత్త జీవితాన్ని ప్రారంభించమని అర్థం. కొంతమంది గురుదక్షిణ ఎంత అని అడిగారు. ఇవ్వవచ్చు కొంతమందికి, అది వారి ఇష్టం. డబ్బులు ఇచ్చి ఉపదేశం అంటే ఆలోచించాలి సాధకులు. కొంతమంది గురువులు ఈ మధ్యకాలంలో 50,000, లక్షలు తీసుకుంటున్నారు అని విన్నాను. అది ఎంతవరకు నిజమో మీకే వదిలేస్తున్నాను. మంత్రం గురుముఖంగా ఇవ్వాలి. కొంతమంది కొన్ని పద్ధతులు, కొంతమంది గురువులు ఇంకొన్ని పద్ధతులు పాటిస్తున్నారు. నా దగ్గర మంత్ర ఉపదేశం తీసుకోవాలి అంటే అవుతుంది ఖర్చు. ఎందుకు అవుతుంది, దేనికి అనే ప్రశ్న వస్తుంది. మంత్రం ఇవ్వడం తప్పు కాదు, కానీ దాన్ని సరైన పద్ధతిలో సాధకులకు అందిస్తే మంచిది. నా దగ్గర మంత్ర ఉపదేశం తీసుకోవాలంటే మార్గం ఉంది. అదే ప్రకృతి చూపించిన మార్గం. ఈ ప్రకృతిని చూపించిన మార్గం మా గురువుల అనుగ్రహం. మంత్రానికి ప్రకృతికి సంబంధం ఏమిటి ఉంది? పంచభూతాల మీద ఆధారపడి మంత్రం కొనసాగుతుంది. సాధకులు కర్మని ప్రకృతిలో కలపడం అది సాధ్యమే అవుతుంది. నేను కొంతవరకు మాత్రమే మార్గం చూపిస్తాను. మిగతాది దేవతా ఆరాధన మీద సాధకులు ముందుకు వెళ్ళాలి. సాధనా మార్గంలో మంత్రదేవత కొంత కర్మను కూడా తొలగిస్తుంది. మా గురువులు ఈ తంత్ర పద్ధతిని అందించారు. ఈ తంత్ర పద్ధతిలో సాధన శీఘ్రంగా ముందుకు వెళుతుంది. మంత్ర ఉపదేశం తీసుకున్న సాధకులు కానీ, పురుషులు కానీ, స్త్రీలు కానీ మంత్రోపదేశం తీసుకోవాలి అనేవారు మాత్రమే సాధకులు ముందుగా వారు ధరించిన వస్త్రాన్ని రాత్రి వేసుకుని ఉదయం సూర్యోదయం కాకుండా తీసి ఒక సంచిలో వేసుకోవాలి. మళ్ళీ ఆ వస్త్రాన్ని ముట్టుకోకూడదు. ఆ వస్త్రాన్ని విద్య నేర్చుకోవాలి అనుకునే వాళ్ళు మాత్రమే నా దగ్గరికి తీసుకురావాలి. ఈ వస్త్రాన్ని మూడవ రోజు రాత్రి కానీ ఐదవ రోజు రాత్రి కానీ ఒక పచ్చటి అడవిలో చెట్టుకు కానీ పుట్టకు కానీ తంత్ర విధానంలో పూజ చేసి కట్టడం జరుగుతుంది. అలా కట్టిన వస్త్రం సాధకుడు చెడు కర్మ ఏదైతే ఉందో, చెట్టు అయితే సగభాగం కొంతకాలానికి ఎండిపోతుంది, పుట్ట అయితే గనక సగభాగం చెదపట్టేస్తుంది. ఈ పద్ధతి కొంతమంది గురువులు మాత్రమే తెలుస్తుంది. కొద్దిపాటి కర్మని ప్రకృతిలో వదలడం జరుగుతుంది. దీనికి అయ్యే ఖర్చు సాధకులే భరించాల్సి ఉంటుంది. చాలామంది కష్టాలు వస్తూ ఉంటాయి అని బాధపడేవారు చాలామంది ఉన్నారు. పూర్వం మన పెద్దలు ఒక మాట అనేవారు, ఏ కష్టం రాకూడదు అంటే అడవిలో చెట్టు అయి కానీ పుట్టయి కానీ పుట్టు, ఏ కష్టమూ రాదు అనేవారు. చెట్టు పుట్ట పోల్చడం కారణం మన పెద్దలు, మన పూర్వీకులు, గురువులు మనకు కొన్ని రకాలుగా అందించారు. అది సాధకులు ముందుగా గుర్తుపెట్టుకోవాలి. మంత్రం సిద్ధించాలి అంటే మంత్రశాస్త్రంలో కానీ తాంత్రికమైన శాస్త్రంలో కానీ చాలా రకాలైనటువంటి విధానాలు, పద్ధతులు అనుభవంలో ఉన్నటువంటి గురువులకు మాత్రమే తెలుస్తుంది. డబ్బులు ఇచ్చాను, సాధన ఇస్తారు, సాధన చేశాను, అది ఫలించలేదు అంటే మాత్రం కుదరదు. సాధన అనేది రామకృష్ణ పరమహంస అంతటి వాళ్ళం మనం కాదు. ఆయన మహానుభావుడు కాబట్టి పగలు 12 సంవత్సరాలు, రాత్రి 12 సంవత్సరాలు సాధన ఆ కాలంలో చేస్తే అమ్మవారి కాళికా కటాక్షం పొందారు సంపూర్ణంగా. మరి ఈ కాలంలో సాధన సిద్ధించాలి అంటే కొంతమంది గురువుల దగ్గర మాత్రమే ఉండేటటువంటి కొన్ని రహస్యాలను తెలుసుకుంటేనే కానీ ముందుకు వెళ్ళలేము. ఆనాటి ఆ మహానుభావులతో పోల్చుకుంటే మనం చేసేది ఒక సాధనే కాదు. ఆనాడు టెక్నాలజీతో పోల్చుకుంటే ఈనాడు కూడా ఒక టెక్నాలజీ కాదు. ముందుగా భూత భవిష్యత్తు వర్తమానాలు జరిగేది జరగబోయేది ఆనాటి కాలంలోనే అంజనంలో చూసేవారు. కానీ అంజనం చూసే పద్ధతులు వేరేగా ఉన్నాయి. అవి ఎలాగంటే కొన్ని అంజనాలు పగలు 10 దాటితే చూడరు, కొన్ని అంజనాలు సంధ్యా సమయం దాటిన తర్వాత చూస్తారు. అవి తేలికపాటి అంజనాలు. సర్వాంజనాలు, శ్రేష్టమైనటువంటి అంజనాలు, అతి రహస్యమైనటువంటి విలువైన దేవతా దర్శనాలు కలగడానికి రాత్రి రెండో జాములో కానీ 10 గంటల్లో రాత్రి 10 గంటల సమయం దాటిన తర్వాత అర్ధరాత్రి 12 గంటలకు, తెల్లవారుజామున రెండో జామున, మూడో జామున అంజనం చూస్తారు. ఇవి అసలైన అంజనాలు. భూత భవిష్యత్ వర్తమానాలతో పాటు దేవతలను కూడా, ఋషులను కూడా, యుగ పురుషులను కూడా దర్శించవచ్చు. ఎప్పుడు పడితే అప్పుడు అంజనం చూసేది అసలు అంజన విద్యే కాదు. ఈ మధ్యకాలంలో ఫోన్లో చూసి అంజనం చెప్పేస్తాం, ఇది తప్పుడు మాట. అలా చెప్పేవాడు అంజనం సిద్ధించినట్టే లెక్క. అది సాధకులు గుర్తుపెట్టుకోవాలి. ఒకటికి రెండు సార్లు ఆలోచించండి, ఆలోచించి ముందుకు వెళ్ళండి. అంజనా సిద్ధి పొందాలంటే మార్గాలు ఉన్నాయి, కానీ సరైన పద్ధతిలో వెళితే మార్గం దొరుకుతుంది. నాకు తెలిసింది గురువుల దగ్గర నేర్చిన అనుభవమే ఇక్కడ చెప్పడం జరుగుతుంది. శ్రీ